ఒరే ఒరే గోపన్న,
ఆ గొలసెల్లమ్మ ఏడు కాశీయాత్రలో ఉందయ్యా, ఒప్పుందయ్యా.
7 కాశీ యాత్రలు మొక్కుకుంది.
ఆ ఏడు కాశీయాత్రలు వచ్చే వరకు ఆ ఆవిడ దూరం ఎవరైతే చక్కగా చెప్తారో వాళ్ళకి తన కాకుండా ధర్మాలు దారిపోతానని ఆ చెల్లెమ్మ ముద్దుగా చెప్పిందండి.
7 యాత్రలు వెళ్ళి వచ్చే వరకు ఎవరైతే చక్కగా మేపుతారో ఒరే డబ్బుకి ధనానికి ఆశపడనంటుంది, ధర్మానికి ఆవుని దారి పోస్తానంటుంది, అంటే ఉచితంగా ఇస్తానంటుంది.
అయ్యా బాబయ్య, అయ్యా ఎందుకనండి?
కానీ మనం తీసుకోవద్దు. ఎవరు ఏది ఉత్తిని ఇచ్చినా మనం తీసుకోకూడదు.
ఏ బాబయ్య?
వాళ్ళ రుణం మనకి, మన రుణం వాళ్ళకుండిపోతుంది.
బాబయ్య రుణబంధాలంటే ఏమిటి బాబయ్య?
రుణబంధాలంటేనా మీ తాతలు ముత్తాతలు మా తాతల దగ్గర ముత్తాతల దగ్గర కవతాలు చేశారు, నువ్వు ఇంకా మా దగ్గర కవతం చేస్తున్నావు, ఇంకా అదే రుణబంధం అంటే.
అయ్యా చేశారండి, చెయ్యాలి బాబయ్య, తప్పదండి. అయ్యా బాబయ్య,
అందు కాబట్టి అమ్మగారిని అడిగి 7 వరహాలు తీసుకుని గొల్లల చెల్లెమ్మకి ఇచ్చేసి ఆవుని దోని తోలుకుని వచ్చేయి.
అయ్యా
అదేరా
ఓ అమ్మో,
ఒరే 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 ఒరే
దేవుడా దేవుడా, బాబయ్య కాదు బాబయ్య, అమ్మ దగ్గర ఏమన్నారండి బాబయ్య?
గోపన్నా, ఏ కుక్కన్నా కరిచిందేటి? అవునవును వెళ్ళొచ్చే. ఓయ్ ఏటి?
అమ్మగారికి ఇచ్చారా? అదే మొత్తం పెద్దలు అంటారు.
ఓహో అందుకు నవ్వుతున్నావా? ఒరే ఆడవారి పెత్తనం అంటే అనుకువగా ఉంటది, డబ్బులు ఎక్కువ పోగు చేస్తారు.
అయ్యా బాబయ్య,
మనం అయితే తెల్లారగట్లే 2 ప్యాకెట్లు వేసి అక్కడే దొంగ
బాబయ్య అంటే నువ్వు శృంగారం అంతా శంకరం బాబయ్య.
ఇదంతా ఇదిలోనే.
నువ్వు అలా వచ్చాయి, నువ్వు ఎలా వచ్చాయి, నువ్వు ఎలా వచ్చాయి అన్నమాట.
ఒరే ఒరే ఇదిలోనే ఇలా ఉంటాం, ఇంటికి వెళ్ళాక అమ్మగారి మాట వినాలి.
ఓయ్ అది ఇంటికంటే పిల్లే. అలాగే బాబాయ్ అయితే బాబయ్య అయితే అమ్మగారు రమ్మంటారు.
వెళ్ళైనా వెళ్ళొచ్చే అవుతుంది 11 10.
బాబాయ్ టైం ఎంత అవుతుందండి?